హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒక అన్న అయితే 2 రోజుల నుంచి కామెంట్ చేయడం జరుగుతుందండి. అన్న బనానా రేట్స్ అంటే అరటి ధరలు చెప్పండి అన్న ఒకసారి కామెంట్ చేయడం జరుగుతుంది. అందుకోసం అయితే ఈరోజు బనానా రేట్స్ యొక్క ఢిల్లీ మార్కెట్ మరియు ఈస్ట్ గోదావరి యొక్క మార్కెట్లో వివరాలు అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు వీడియో షేర్ చేయడం జరుగుతుంది. మరి కనుక ఢిల్లీలో ఏ విధంగా వెళ్తున్నాయంటే, కొద్దిగా క్వాలిటీ ఉంటే మాత్రమే 10 రూపాయల పైన అయితే వెళ్తున్నాయండి. అన్ క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా 10 రూపాయల లోపు అయితే వెళ్తున్నాయి. మరి క్వాలిటీ ఉన్న కాయలంటే 10 నుంచి 15 మధ్య ఒక రకం. మరి ఫుల్ క్వాలిటీ అంటే ఫస్ట్ క్లాస్లో ఉంటే మాత్రమే 15 నుంచి 20 దాకా కూడా వెళ్తున్నాయండి. మరి ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి జిల్లాలో మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే, అన్ క్వాలిటీ ఉంటే మాత్రం 10 రూపాయల లోపు ఇక్కడ కూడా ఎక్కువ వెళ్ళాయండి. మరి క్వాలిటీ ఉంటే మాత్రం 10 నుంచి 18 రూపాయల వరకు అయితే ఒక మార్కెట్ యొక్క పరిస్థితి మరియు క్వాలిటీని బట్టి అయితే వెళ్తుంది ఈస్ట్ గోదావరి యొక్క మార్కెట్లో. మరి అదేవిధంగా బయట తోటల్లో ఏ విధంగా వస్తున్నా అంటే ఎక్కువ వరకు అయితే 10 నుంచి 13 రూపాయల లోపు అయితే చాలా చోట్ల అయితే కోస్తున్నారండి. ప్రతి ఒక్కరు గమనించగలరు. మరి ఇంకా పెరిగే అవకాశం ఉందంటే చాలా వరకు అయితే పెరగకపోవచ్చని చాలామంది చెప్తున్నారు. మరి ఏంటి ఎలా అని నెక్స్ట్ అప్డేట్ తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.